Natural star Nani Hit 3 movie pan India స్థాయిలో విడుదల కాబోతుండటంతో ఇండియాలోని అన్ని ఏరియాలో ప్రమోషన్లో బిజీగా ఉన్నారు. మే 1న హిందీ, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో గ్రాండ్ రిలీజ్కు సిద్ధంగా ఉంది. ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన ఎస్ఎస్ రాజమౌళి నాని గురించి గొప్పగా మాట్లాడారు. నాని కూడా రాజమౌళితో ఉన్న తనకున్న అనుబంధాన్ని షేర్ చేసుకున్నారు. ఈసారి మాత్రం ఎలాగైనా హిట్ 3 చూసి ఫస్ట్ రివ్యూ ఇవ్వాలని ఎస్ఎస్ రాజమౌళిని రిక్వెస్ట్ చేశారు నాని. అలాగే తన అభిమానులతో మాట్లాడుతూ కోర్ట్ సినిమా ప్రమోషన్లో మాట్లాడుతూ ప్రియదర్శి నటించిన కోర్ట్ సినిమా నచ్చకపోతే నా హిట్ 3 సినిమాను చూడకండి అని ఫ్యాన్స్ ఆడియన్స్కు ఓపెన్ ఛాలెంజ్ చేశారు. ఇక ఇప్పుడు అదే డైలాగ్ను రిపీట్ చేస్తూ నా హిట్ 3 సినిమా నచ్చకపోతే SSMB 29 చూడకండి అంటూ రాజమౌళి ముందే సాహసోపేతమైన వ్యాఖ్యలు చేశాడు Nani. Thanks for watching. Please do subscribe.